మిడ్ మానేరు ద్వారా కుడి కాలువకు వెంటనే సాగునీరు అందించాలని టీఆర్ఎస్ ఆధ్వర్యంలో రైతులు డిమాండ్ చేస్తూ మానేరు వంతెనపై రైతులు రాస్తారోకో చేశారు. రైతులు చేపట్టిన రాస్తారోకోతో గంటకు పైగా రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ వెంటనే మిడ్ మానేరు నుండి కుడి కాలువ ద్వారా సాగునీరు అందించాలని డిమాండ్ చేశారు. సకాలంలో సాగునీరు అందక పంటలు ఎండిపోతున్నాయన్నారు. పెట్టుబడి రాక అప్పుల కూరల్లోకి వెళ్లే ప్రమాదం ఉన్న నేపథ్యంలో వెంటనే సాగునీరు విడుదల చేసి రైతాంగానికి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాజన్న సిరిసిల్ల జిల్లా మాజీ వైస్ చైర్మన్ వేణుతో పాటు పలువురు రైతులు పాల్గొన్నారు.
నుంచి మన రైట్ కెనాల్కు వాటర్ లేక చాలా మంది రైతులు నార్లు పోసుకునే నార్లు ముదిరిపోతున్నాయి, నార్లు ఎండిపోతున్నాయి.
మీతోనే ఉన్నారుగా. సరే, అది చెప్పలేదు నేను మొన్న ఇక్కడే కదా.
అలా కనీసం ఒక 2-3 రోజులు నీళ్ళు వదిలిపెట్టినా మళ్ళీ ఒక 15-20 రోజుల దాకా నీళ్ళు ఉండవు.
ఇప్పుడు ఒక పని చేయండి రా, ఇప్పుడు మన కొత్తూరు ఉంటారు కదా, కొత్తూరు వాళ్ళు ఒక 100 రూపీస్ చేయండి, కట్కూరు ఒక 200 ఇవ్వండి, మిగతా వాళ్ళకి 350 300 ఇస్తే సరిపోతుంది,
ఆ మిడ్ మానేరు కూడా నీళ్ళు పంపింగ్ చేయొచ్చు. ఆల్రెడీ కింద నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు ఉన్నా కానీ పంపింగ్ చేస్తలేరు. రైతులను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారో అర్థమవుతలేదు. నాయకులు ఒక్క నాయకుడు పట్టించుకోవటం లేరు.
ఓకేనా?
ఆల్రెడీ వారం రోజుల కింద ఎంఆర్ఓకి ఒక వినతి పత్రం కూడా ఇచ్చినాం. ఆయన ఏమంటారు అంటే, మాకు వినతి పత్రం అయితే ఏం చేస్తారా, మేము ఏం చేస్తున్నాం, మేము ఇరిగేషన్ వాళ్ళు చెప్పాలని వాళ్ళు అంటారు.
ఏడారా ఏడు
ఎవరో చెప్పాలా, మేము ఏం చేయాలని కనీసం ఇలా ధర చేస్తున్నారా, మాకు నీళ్ళన్న వదిలి పెడతారని మేము ధర చేస్తున్నాం.
బ్రిడ్జి కాడ రాపేపు తొందర రారి ఎవరన్నా.
ఇలా పార్టీలకు సంబంధం లేదు, ఎవరికి ఏమున్నా రైతుల ముచ్చట. రైతులకు కనీసం నీళ్ళన్నా వదిలి పెట్టకపోతే ఇక మేము ఎట్లా? ఈ కారు తెలిపాక పెద్ద పూసాలు పోయినాక చిన్న పూసాలు పోయినాక నాటేసుకున్నాం, మాకు పెట్టుబడులు కూడా రావు. రేపు ఈ బీఆర్ఓలో పట్టుకొచ్చి నాటేసుడు, ఈ వడ్లకు ఇబ్బంది, నాటుకో ఇబ్బంది, ముదిరిపోయిన నారేసుకుంటే పంటలు పండాయి.
అదేవిధంగా మిడ్ మానేర్ రివర్స్ స్వీస్ గేట్లను విడుదల చేసి ఈ మానేరు మిడ్ మానేర్ కింద ఉన్నటువంటి పరివాహక ప్రాంతమైనటువంటి కందికట్కూరు కానీ, పొత్తూరు కానీ, మల్లాపూరు, మాన్వాడ, అదేవిధంగా చొక్కరావుపల్లె, కాజీపూర్, అదేవిధంగా గన్నేరువరం వరకు రైతాంగాన్ని వెంటనే ఆదుకోవాలని ఇటు రైట్ కెనాలు ఇటు రివర్స్ స్వీస్ ద్వారా ఇది రెండు నీటిని విడుదల చేసినట్టయితే రైతాంగం ఏదైతే నార్మల్ వేసిర్రో అవి ఎండిపోకుండా ఉండేందుకు ఈరోజు వెంటనే నీటిని విడుదలయ్యని చెప్పి రైతులందరితో గట్టి ధర్నా చేయడం జరిగింది. దీనికి సంఘీభావంగా మేము తెలపడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు మిడ్ మానేర్ జలాశయంలో, శ్రీ రాజరాజేశ్వర జలాశయంలో రైట్ కెనాల్కు పోయేందుకు నీళ్లు ఉన్నాయి. వెంటనే విడుదల చేసినట్టయితే ఆ రైతాంగాన్ని ఆడుకోవచ్చు. సుమారు 14-15 ఊర్ల రైతులను ఆదుకునే విధంగా ఉంటుంది. కాబట్టి వెంటనే ఇక్కడ స్థానిక శాసనసభ్యులైనటువంటి కవ్వంపల్లి సత్యనారాయణ గారిని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా మీరు వెంటనే నీటిని విడుదల చేసేటట్టు చర్యలు తీసుకోవాలి. గత ప్రభుత్వంలో.